Hello అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో karthika pournami యొక్క విశిష్టత, karthika pournami pooja vidhanam ఎలా చేయాలో తెలుసుకుందామండి. చాలా సులువైన పద్ధతిలో ఇంట్లో ఉండే వస్తువులతోనే పూజా విధానం ఎలా చేయాలో తెలుసుకుందాం. అసలు ఈ కార్తీక పౌర్ణమికి ఇంత పెద్ద విశిష్టత ఎందువలన వచ్చిందో ఒక చిన్న విషయం గురించి చెప్పుకుందామండి. ఈ మాసంలో లక్ష్మీ ప్రసన్నుడైన మహావిష్ణువు మత్స్యావతారంలో అవతరించి అతి ప్రసన్నుడై భక్తుల కోరికలు తీరుస్తాడు. అలా శివుడు లోకకంటకులను సంహరించిన రోజు కూడా కార్తీక పౌర్ణమినే. మూడు లోకాలకు కంటకులైన త్రిశిరసులు పరమశివుడు భూమిని రథంగాను, సూర్యచంద్రులను చక్రాలుగాను, బ్రహ్మను సారథిగాను, విష్ణువుని ఆయుధంగాను చేసుకొని ఒకే ఒక్క బాణంతో వారిని వధిస్తారు. ఈ సందర్భంగా దేవతలు జరుపుకునే దైవ దీపావళి కూడా ఈ karthika pournami నాడే. కావున అనేక దీపాలు వెలిగించి పండగ చేసుకుంటారు karthika pournami రోజు. అంతేకాకుండా సముద్ర మదనంలో హలాహలం పుట్టినప్పుడు దానికి దానిని శివుడు సేవించగా పార్వతీదేవి తన శక్తితో హాలాహలాన్ని ఆయన కంఠంలోనే నిలువరిస్తుంది. దీనికి సంతోషించి జ్వాలాతోరణం కింద నుంచి దేవతలు ఊరేగిస్తారు ఈరోజు. అందుకు పార్వతీదేవి సంతోషించి ఎవరైతే karthika pournami రోజున ఉత్సవమూర్తుల వెనక జ్వాలాతోరణం కింద నుంచి దాటుతారో వారికి నరక ఉపశమనం కలిగిస్తాను అని అమ్మవారు వరమిచ్చిన రోజు కూడా ఈ కార్తీక పౌర్ణమినే అండి. karthika pournami రోజు పూర్ణచంద్రుడు అన్ని కళలతోనూ కృతికా నక్షత్రంలో సంచరిస్తాడు. వనకారకుడు సంతానకారకుడు అయిన చంద్రునిని షోడశోప పూజలతో పూజించి పాలు, చలివిడి, వడపప్పు, పానకంని నైవేద్యంగా సమర్పించి పూజించాలి. అంతేకాదండి, ఈ karthika pournami రోజున చంద్రుణ్ణి పూజించినట్లయితే ఆయన సహోదరి లక్ష్మీదేవి కూడా ప్రసన్నం అవుతారు. సంతానం, సౌభాగ్యం, ధైర్యకారకుడైన కార్తికేయుడు ఉద్భవించిన రోజు కూడా ఈ కార్తీక పౌర్ణమి. ఆ లక్ష్మీనారాయణులు, తులసీమాత, శివపార్వతులు, కార్తికేయ, చంద్రుడు అతి ప్రసన్నమైన రోజు ఈ karthika pournami రోజు అన్నమాట. ఇంత పవిత్రమైన రోజున మూడు వందల అరవై ఐదు దీపాలు పెట్టడం వలన పుణ్యప్రాప్తి, నరక బాధ నుండి విముక్తి కలుగుతుంది. మరి ఇప్పుడు కార్తీక పూజా విధానం, karthika pournami పూజా విధానం సులువైన పద్ధతిలో చేసుకోవడం తెలుసుకుందాం. ముందుగా karthika pournami రోజు ఉదయంనే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు శుభ్రపరచుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లతో అలంకరించాలి. ఉదయం నుండి ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం నక్షత్ర దర్శనం అంటే సాయంత్రం పూజ అయిన తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. ఈరోజు తులసీమాత చెట్టు దగ్గర పూజ చేయడం చాలా విశేషం. ఈరోజు సాయంత్రం సమయంలో ఇల్లంతా పూజ గదిలో ఆరు బయట దీపాలు వెలిగించాలి. ముందుగా తులసీమాతను కుంకుమ బొట్లతో, పూలు పండ్లతో అలంకరించాలి. తరువాత ఏ పూజకైనా ముందుగా మనము విఘ్నేశ్వరుని పూజ చేయడం.
తర్వాత ఒక పద్మ ముగ్గు వేసుకొని చిన్న పసుపుతో చేసిన చిన్న గణపతిని చేసుకొని షోడశోప పూజలతో అర్చించాలి. ఇలా చేయలేని వాళ్ళు అక్షింతలు పూలతో ఓం ఘం ఘం గణపతే నమః అని నామాలు చెప్పుకుంటూ మనం గణపతిని ఆవహించి పూజించాలి. దీపాలు నైవే సమర్పించాలి. లేదా వెండు నాణాన్ని తీసుకొని చంద్రునిగా మనం ఆవహించాలి. ముందుగా ఇక్కడ ఒక రూపాయి, నేనైతే ఇక్కడ ఒక రూపాయి నాణాన్ని తీసుకున్నానండి. పాలతో శుద్ధి చేసి చంద్రుడిని ఆవహించి పూజను పూజకు సిద్ధం చేశాను. చంద్రునికి ఇష్టమైన నైవేద్యంగా ఈరోజు పాలు, చలివిడి, పానకం, వడపప్పును సమర్పించాలి. అష్టోత్తరాలు తెలిసిన వాళ్ళు చంద్ర అష్టోత్తరాలు పారాయణం చేయాలి. ఇలా అష్టోత్తరాలు తెలియని వాళ్ళు ఓం చంద్రాయ నమః అనే నామాన్ని చెప్పుకుంటూ పూలు అక్షింతలతో చంద్రునికి